ఇప్పుడు మనం చూసినట్లయితే చాలామందికి ఒక కామన్ ప్రాబ్లం ఉంటుందండి. అదేంటంటే నేలక మీద పగుళ్ళు ఉంటాయి. అవి హారిజాంటల్గా ఉండొచ్చు, వర్టికల్గాను ఉండొచ్చు. ఇది పిల్లల్లో నుంచి పెద్దల్లో దాకా ఉండే ప్రాబ్లమేనండి. ఈ నేలక పగుళ్ళు వల్ల పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే ఆ పగుల్లోకి కొంచెం వేడి పదార్థాలు పోయినా, కారం పోయినా కూడా చాలా మంట ఉంటుంది. ఎందుకంటే ఆ పగుళ్ళు దగ్గర ఎక్కడైతే పగుళ్ళు ఉంటాయో ఆ పగుళ్ళు దగ్గర నర్వ్ ఎండింగ్స్ అనేవి ఎక్స్పోజ్ అయ్యి కొంచెం సెన్సిటివ్ పదార్థాలు చల్లటి తగిలినా, వేడి తగిలినా, ఎస్పెషల్లీ కారం తగిలినట్టయితే చాలా సివియర్ మంట వస్తుంటుంది అనమాట. ఎస్పెషల్లీ మనం చూసినట్లయితే ఈ నేలక మీద పగుళ్ళు అనేవి ఎక్కువ మందిలో ఉమెన్స్లో చూస్తుంటాం. మిడిల్ ఏజ్, లేట్ మిడిల్ ఏజ్లో అరౌండ్ 30, 40, 50 విలేజర్స్ అయితే 30, 40లో, సిటీలో అయితే ఇంకొంచెం లేట్ ఏజ్లో కూడా మనం చూస్తుంటాం. దీనికి మెయిన్ కారణం ఏంటంటే నోట్లో పగులు రావడానికి కారణం న్యూట్రిషనల్ డిఫిషియన్సీ అండి. ఈ న్యూట్రిషనల్ డిఫిషియన్సీ వల్ల ఏమవుతుందంటే మన బాడీలో విటమిన్స్ తక్కువ ఉంటాయి, ఐరన్ తక్కువ ఉంటుంది, హీమోగ్లోబిన్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. ఎనీమియా ప్రాబ్లం వలన ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో ఉమెన్స్లో ఈ టంగ్ పగిలిపోవటం, ఈ టంగ్ మీద పగులు రావటం, నేలక మీద కలర్ చేంజ్ కావటం, బ్రౌన్ కలర్కి అలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ నేలక మీద పగుళ్ళు వస్తుంటాయో అక్కడ క్యాండిడా చేరి క్యాండిడల్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంచెం ఓరల్ హైజీన్ తక్కువ ఉన్నా, అన్హెల్తీ మ్యూకోజా ఉన్నా అక్కడ క్యాండిడా గ్రో అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ నేలక పగుళ్ళు సాధారణంగా ఏంటంటే ఎక్కువ మందిలోనూ vitamin deficiencies, nutrient deficiencies, anaemia పేషెంట్లో వస్తుంటాయి. కొంతమందికి మనం చూసినట్లయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా క్రాన్స్ డిసీజ్ అలాంటి వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్గా వీళ్ళకి కూడా రావడానికి కారణం ఏంటంటే స్ట్రెస్ ఒకటి, న్యూట్రిషనల్ డిఫిషియన్సీ ఒకటి. ఈ న్యూట్రిషనల్ డిఫిషియన్సీ వలన మనకి యూజువల్గా నేలక మీద పగుళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ పగుళ్ళు అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కువ రోజులు ఉండటం మంచిది కాదు. ఎందుకంటే ఇన్ఫ్లమేషన్ ఉండి దాని నుంచి మనకి ఇబ్బంది, పెయిన్ రావటమే కాకుండా over a period of time అది కనుక పూర్ ఓరల్ హైజీన్ ఉన్నట్లయితే క్రానిక్ క్యాండిడియాసిస్ వచ్చేసి ఆ లాంగ్ టర్మ్లో ఒక్కోసారి క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. మెయిన్గా ఈ నోట్లో పగుళ్ళకి మనం తగ్గించుకోవాలంటే మెయిన్ చిట్కాలు ఏంటంటే ప్రాపర్గా న్యూట్రిషన్ తీసుకోండి, మంచి హెల్తీ డైట్ తీసుకోవాలి. దాంట్లో proteins, carbohydrates, fats, vitamins, micronutrients, minerals అన్నీ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. యూజువల్గా మనం ప్రాపర్ న్యూట్రిషియస్ డైట్ తీసుకొని మనకి ఎనీమియా లేకుండా చూసుకుంటా, విటమిన్ డిఫిషియన్సీ లేకుండా చూసుకున్నట్లయితే ఈ పగుళ్ళు అనేది రావన్నమాట. మనం చూసినట్లయితే ఈ నేలక మీద పగుళ్ళు అనేది యూజువల్గా పూర్ మ్యాన్స్ డిసీజ్ అంటాం. ఈ పూర్ మ్యాన్స్లో ఏమవుతుందంటే న్యూట్రియంట్స్ డిఫిషియన్సీగా ఉండటం వలన ఆ నేలక మీద పగుళ్ళు వస్తాయి. వన్స్ అప్ అనే టైం చాలామంది పేషెంట్లకి ఈ న్యూట్రిషన్ డిఫిషియన్సీ అనేది మనం నేలకను చూసే చెప్పొచ్చు అనేవాళ్ళు అనమాట. ఈ నేలకను చూసినప్పుడు నేలక మీద పగుళ్ళున్నా వాళ్ళకి నేలక బాగా తెల్లగా ఉన్నా పింక్గా లేకుండా వాళ్ళకి న్యూట్రిషన్ డిఫిషియన్సీ ఉందని అర్థం అనమాట. ఈ న్యూట్రిషనల్ డిఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉండి మనకు నోట్లో కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో మనం ప్రాపర్ డైట్ తీసుకుంటే మనకి నోట్లో ఈ నేలక మీద పగుళ్ళు అనేవి లేకుండా ఉంటాయి. మంచిగా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నట్లయితే, బ్యాలెన్స్డ్ డైట్తో పాటు మనం ప్రాపర్గా ఉన్నట్లయితే, ప్రాపర్ అంటే బేసిక్గా స్ట్రెస్ లేకుండా చూసుకున్నట్లయితే, టయానికి అన్నం తింటా, టయానికి నిద్రపోతా, ఓవరాల్గా మన బాడీ ఇమ్యూనిటీ కూడా పెంచుకుంటా కొంచెం ఉన్నట్లయితే మటుకి ఈ నోట్లో పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. వచ్చినా కూడా ఇమ్మీడియట్గా తగ్గిపోతాయి అన్నమాట. సో మనం ప్రాపర్గా మన health హ్యాబిట్స్ని, లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని ఈ నోట్లో పగులు రాకుండా మనం నివారించుకోవచ్చు. నా పేరు డాక్టర్ చావా ఆంజనేయులు, సీనియర్ ఈఎన్టీ సర్జన్ని. నేను హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో ఉన్నాను. ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో చెవి, ముక్కు, గొంతు సమస్యలకి, నేసల్ ఎలర్జీ ప్రాబ్లంకి, వినికిడి సమస్యలకి, టిన్నిటస్ ప్రాబ్లంకి, వర్టిగో ప్రాబ్లమ్స్కి, అలానే నోట్లో గొంతులో వచ్చే ఏదన్నా క్యాన్సర్స్కి, ఇలాంటి వాటికి అన్ని రకాల టెస్టులు అందుబాటులో ఉన్నాయి. దానికి అవసరమైన ట్రీట్మెంట్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నది. Video endoscopic examinations, microscopy examinations ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అలానే ఎలర్జీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎలర్జీ స్కిన్ ప్రిక్ టెస్ట్ చేసి దానికి ఇమ్యూనోథెరపీ ఇచ్చి ఎలర్జీని కూడా క్యూర్ చేయగలుగుతున్నాం. ఈ టిన్నిటస్, వర్టిగో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కాక్లియో వెస్టిబులర్ ల్యాబ్లో అవసరమైన టెస్టులు చేసుకొని వాళ్ళను కూడా కొంతమందిలో, ఎక్కువ మందిలో మనం ఆ వ్యాధిని ఫైండ్ అవుట్ చేసి అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చి నయం చేయగలుగుతున్నాం అన్నమాట.